ఈ ఫోటోలో చూస్తున్నారు కదా, ఈమె తన బాయ్ ఫ్రెండ్కి ఆయుర్వేదిక్ డ్రింక్ అని చెప్పి పురుగుల మందు పెట్టి చంపేసింది. అసలు ఏం జరిగింది అంటే, గ్రీష్మ ఇంకా చరణ్ వన్ ఇయర్ నుంచి రిలేషన్షిప్లో ఉన్నారు. అయితే గ్రీష్మకి వాళ్ళ ఇంట్లో సంబంధాలు చూస్తూ ఉన్నారు. అయితే ఒకరోజు ఒక మంచి సంబంధం గ్రీష్మకి వచ్చింది. తన బాయ్ ఫ్రెండ్కి బ్రేకప్ చెప్పాలనుకుంది. అయితే సడన్గా బ్రేకప్ చెప్తే వీడియోస్ ఎక్కడ లీక్ చేస్తాడని ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. Fourteen October twenty twenty two Greeshma చరణ్కి phone చేసి ఇంట్లో ఎవ్వరు లేరు, ఇంటికి రా అని చెప్పింది. చరణ్ వచ్చాక చరణ్కి ఒక డ్రింక్ ఇచ్చింది. అది ఏంటి అని అడిగితే ఆయుర్వేదిక్ డ్రింక్ అని చెప్పింది. కానీ అది పురుగుల మందు. ఆ తర్వాత చరణ్ ఇంటికి వెళ్ళిపోయాడు. చరణ్ ఇంటికి వెళ్ళిపోయాక చరణ్కి ఫుల్గా వామిటింగ్స్ అవుతూ ఉన్నాయి. తర్వాత చరణ్ ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. పది రోజుల తర్వాత చరణ్ మల్టిపుల్ ఆర్గన్స్ ఫెయిల్ వల్ల చనిపోయాడు. అక్టోబర్ థర్టీ ఫస్ట్ గ్రీష్మ ఇంకా వాళ్ళ మామని అరెస్ట్ చేశారు. కేరళ కోర్టు ఏం తీర్పిచ్చింది అంటే, ప్రేమించిన వ్యక్తిని సెక్సువల్ ఇంజురీ కోసం ఇంటికి పిలిపించుకొని విషం పెట్టి చంపేసినందుకు గ్రీష్మకి డెత్ పెనాల్టీ వేశారు. అలాగే గ్రీష్మకి హెల్ప్ చేసినందుకు వాళ్ళ మామకి త్రీ ఇయర్స్ జైలు శిక్ష వేశారు.